హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ లేచాక ఇక బయట వాతావరణం ఎలా ఉందో అంతా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. ఇక నేను లేచేసరికి అమ్మ అయితే మిరపకాయలు అయితే ఎండబోసింది. నేను లేచేసరికి అమ్మ గిన్నెలు కడిగేసింది, బయట అయితే ఊడ్చేసింది. ఇక నేను టిఫిన్ అవి అయితే చేసుకుంటూ ఉన్నాను. మా జామ చెట్టు చూస్తున్నారు కదండి, ఈరోజు చూపిద్దామన్న ఆలోచనతోనైతే మీకు ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. మా జామ చెట్టుకి అయితే మంచిగా పూలు అయితే బాగా వస్తున్నాయి, కాయలు ఎన్ని రకాలుగా వస్తున్నాయండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇగోండి ఇక్కడైతే మాకు మూడు డ్రమ్ములు నాలుగు డ్రమ్ములు ఉన్నాయండి. ఈ నాలుగు డ్రమ్ములు కూడా ఇప్పుడు మీకైతే చూపించాను కదా. నాలుగు డ్రమ్ములు అయితే వాడుతున్నాము. పిల్లలకి షూ అవి అయితే బట్టలు ఉతికినప్పుడైతే అవి అయితే నిన్న ఉతికేసాను, కానీ అవి ఎండలేదు. ఈరోజు ఇక లేంగలోనే బయట అయితే పెట్టేశాను. మార్నింగ్ ఫస్ట్ ఈరోజు అయితే చట్నీ చేద్దాం. చట్నీకి లేట్ అయిపోతుంది, టిఫిన్ చేసేలోపు చట్నీ చేద్దామంటే టైం సరిపోవట్లేదు. ఇక ముందే చట్నీ అయితే స్టార్ట్ చేశాను. పల్లీల చట్నీ చేద్దాం అన్నట్లు రెడీ అయితే చేస్తున్నాను. టమాటాలు కంపల్సరీగా ఒక రెండు అన్నా వేసుకోవాలి, నాకు టేస్ట్ ఉంటేనే ఇష్టము. టమాటాలు లేని నాకు చట్నీ చేయాలంటే అసలు నచ్చను కూడా నచ్చదు. ఎవరికైనా అదే కదండి, ఇష్టము ఎలా మంచిగా అనిపిస్తే అలా చేసుకొని తింటారు. నాకైతే ఇలా ఇష్టము, నేను అందుకే ఇలా చేస్తాను. ఈ సైడ్ అయితే టమాటాలు మగ్గుతున్నాయి, అటైతే పాలు కాబెడుతున్నాను. తొందర తొందరగా చాలా రోజులు అయింది కదండి, నేనైతే మార్నింగ్ బ్లాగ్ చేయక చాలా రోజులైంది. అంటే ఈ మధ్యన బయట వీడియో బయటికి వెళ్తున్నా ఆ వీడియోస్ పెడుతున్నా, పండగకి పండగ వీడియోస్ అట్లా పెట్టడం వల్ల నేను అసలు మెయిన్ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. నేను అందుకే ఈరోజు కంపల్సరీగా తీయాలి అట్లా టిఫిన్స్. ఈరోజైతే ఆఫర్ ఏంటంటే రెండు టిఫిన్స్ అయితే చేయాలనుకుంటున్నాను. అందుకే టిఫిన్స్ నేను అనుకోది ఏంటంటే రోజు అన్నం కూర చేసి టిఫిన్ చేసి అది చూపిస్తున్నాను. ఈరోజు రెండు రకాల టిఫిన్ చేసి చూపిద్దాము తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు అన్న ఆలోచనతో రెండు రకాల టిఫిన్స్ అయితే ఈరోజు చేశాను. ఒకటి ఇడ్లీ, ఒకటి దోశ. ఈ ఇక నుంచి ఏం చేస్తా అంటే ఒక రెండు మూడు రకాలుగా చేసి వీడియోస్ అయితే పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా జరగాలని అయితే మీరైతే కోరుకోండి. ఇక టకటక అయితే ఇడ్లీ వేద్దాం అన్నట్టు ఇడ్లీ పిండి అయితే బయటికి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, ఇదంతా వేసిన తర్వాత మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. నైట్కి కలిపేసి బయటే పెట్టేశాను. ఆయిల్ అంటేసి ఆయిల్ అంటించి మంచిగా గిన్నెలకైతే వేసేస్తున్నాను. అబ్బా మీరు చెప్పాలంటే ఎంత పని ఉంటుందో అబ్బా. ఈ పనులన్నీ చేసుకుంటూ వీడియో తీసుకు చాలామంది కామెంట్స్ ఏం పెడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు, వెళ్ళిపోవచ్చు కదా మీరు, లైవ్స్ లైవ్లు ఎందుకు చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏమర్థమైద్దండి, వాళ్ళు నా వీడియోస్లలోకి వచ్చి చూస్తే అర్థమైద్ది నేను ఎంత పని చేస్తున్నాను, ఎన్ని ఎంత పని చేస్తూ నేను వీడియోస్ తీస్తున్నాను, దాన్ని ఎడిటింగ్ చేసుకొని ఎంత సెట్ చేసుకొని నేను పెట్టేసరికి ఎంతో టైం పట్టిద్దండి. బట్టలు ఉతుక్కొని, బొచ్చలు రుద్దుకొని, ఇంట్లో పనులన్నీ చేసుకొని, గదులు ఊకొని చాలా పని ఉంటుంది కదండి. చాలా తక్కువ అంచనా వేస్తారు లేడీస్ అంటే, ఎందుకో అంత అలుసేందో నాకు అర్థం కాదు. ఈరోజైతే కొద్దిగా పొదుపు గురించి అయితే చెప్దాము అనుకుంటున్నాను. డబ్బులు ఎలా సేవ్ చేయాలి అన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. మనం ఇక డబ్బులు ఎలా షేర్ చే మనం పొదుపు చేసుకోవాలి అంటే నాకు తెలిసిన విధంగా నేనైతే మీకు చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. నేనైతే ఎప్పుడైనా మా బావ ఏం చేస్తాడంటే కొట్టుకాడికి వెళ్ళటానికి అయితే డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఆ డబ్బులు నేను కొనుక్క కొనుక్కొస్తా, కానీ తక్కువ రేట్లో కొనుక్కొచ్చి మిగతా డబ్బులు అయితే అట్ట సేవ్ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయితే సేవ్ చేసి అయితే దాచుకుంటాను.
అసలైతే ఉత్తరం ఎందుకంటే మన పొద్దున ఎక్కడ ఉందా మనదన్న అసలైతే లెక్క అయితే మంచిది.
దాస్తే దేనికో దానికి పనికి వస్తాయని అలా అయితే సేవ్ చేసి దాస్తాను.
మరి
ఎప్పుడైనా మనకి కరెంటు బిల్లు తక్కువ రావాలంటే ముందుగా అయితే మన ఇంట్లో ఉన్న లైట్స్ అన్నీ బంద్ చేసేసి మనం ఏ గదిలో ఉంటామో ఆ గదిలో ఒక లైటు ఫ్యాన్ వేసుకోండి.
చేయండి, ఫోన్ చేయండి. ఆయన ఫోన్ చేసి డబ్బులు ఆయన ఎంత వస్తుందో పది నిమిషాలు పెట్టకుండా ఎట్టుంటారో పెట్టాలా?
పగులే పగులు అనుకో వెలుతురు ఉంటుంది కదా అబ్బా, ఎందుకు ఇంకా లైట్ అవసరం లేదు, ఒక ఫ్యాన్ ఉంటే చాలు. ఇక ఫ్యాన్ వేసుకుంటే అదొక పొదుపు అయితే చేయగలుగుతాం మనం. ఇప్పుడు మనం ఎప్పుడైనా మనం అన్నం మిగిలిద్ది, ఆ అన్నాన్ని మనం పడేయకోకుండా సేవ్ చేసుకోవాలి. అన్నాన్ని మనం ఏదో ఒక విధంగా పులిహోరలాగా కలుపుకోవటం, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా కలుపుకోవటం అలా చేసుకోవాలి. అలా మనం మిగిలించిన వాళ్ళం అవుతాం. నాకు డబ్బులు విషయానికి వస్తే చాలా అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉంటాను నేను. నాకు రూపా బిల్ల ఉన్న నా కాడ నేనైతే ఒక డబ్బాలో వేసుకుంటాను, దేనికో ఒక దానికి ఉపయోగపడిద్ది అన్న ఆలోచనతోనైతే చేస్తూ ఉంటాను. ఎంతో ఆలోచిస్తాము, డబ్బులు లేవు డబ్బులు లేవు అని ఆలోచిస్తాము. మనం చేసే పొదుపులోనే డబ్బులు మనకి మిగులుతాయండి. మూడు వేలతో కూడా ఇల్లు నడిపించవచ్చు. ఎట్లా అంటే ఇక మనం చిన్న చిన్న ఖర్చులతోనే ఇల్లు నడిపించుకోవచ్చు.
అబ్బా మాకు వాళ్ళకు ఉన్నాయిలే మాకు కూడా ఇయ్యే కావాలి అని అయితే అనుకోవద్దు. మన ఇంట్లో మనకేముందో వాటితోనే మనం సరిపెట్టుకొని అయితే ఉండాలి. అంటే కొంతమంది ఎదురంగా మంచిగా వాళ్ళు వేరే వాళ్ళు ఎట్లుంటున్నారో మనం కూడా అలా ఉండాలి అని మన భర్తలు మనం సతాయిస్తూ ఉంటాము. అలాంటి పనులు మాత్రం అస్సలు చేయబాకండి. మీకు ఉన్న దాంట్లోనైతే మీరైతే చేసుకోండి.
చట్నీ రెడీ అయిపోతుంది.
నేను ఇలా మాట్లాడుతూ చట్నీ ఎలా చేశానో కూడా మీతో అయితే చెప్పను కూడా చెప్పలేదు.
ఇక్కడ వాటర్ కూడా హీట్ అయి
అలానే ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ అయితే తీసి ఒక గిన్నెలోనైతే వేస్తున్నాను. ఈరోజు గిన్నె అయితే మాది అదైతే లేదు, అందుకే నేను దీంట్లో వేస్తున్నాను. ఎప్పుడైనా మనకి అది ఏమంటారు వేడి box, hot box hot box ఉంటే మంచిగా ఉంటుంది. హాట్ బాక్స్లో ఏరేది పెట్టడం వల్ల నేను ఇక దాంట్లో పెట్టేటానికి కుదరలేదు ఈరోజు. ఇక దబదబ అయితే ఇడ్లీస్ అయితే తీస్తున్నాను. ఇడ్లీలు తీసిన తర్వాత ఈ రెడీ చేసిన తర్వాత దోశ దోశ పిండి ఉంది, దోశలు కూడా వేసుకో దోశ వేయాలి. ఎప్పుడైనా మనం చేసేటప్పుడు చాలా విధాలుగా ఆలోచిస్తూ పని చేస్తున్నామంటే దానికి ఎంత ఆలోచన ఉంటుందో పని చేసేటప్పుడు ఆలోచించి పని చేసుకోవాలి. ఎందుకు అంటే ఆ మాట నేను ఎందుకు అన్నానంటే మనం చేసేది ఏ పనైనా కానీ జాగ్రత్తగా చేసుకోవాలి.
ఇది చట్నీ ఇది అక్కడ ఇడ్లీ వేస్తుంది ఋతుకుమారి.
ఇప్పుడైతే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, చట్నీ కూడా చేసేసాను. ఇక అలానే చట్నీ రెడీ అయింది, ఇడ్లీ రెడీ అయింది కదా, దోశ వేద్దామని అయితే ఈరోజు దగ్గరికి పెట్టి మంచిగా అయితే చూపిస్తున్నాను మీకు. జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కంపల్సరిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే పచ్చిమిర్చి ఉంటే సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నాకైతే పిల్లలు తినరని నేనైతే వేసుకోలేదు. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఏదైనా చేస్తున్నానంటే పిల్లల గురించి ఆలోచిస్తాను, మన గురించి కాదండి. పిల్లలు ఏం తింటారు, భర్త ఏం తింటారు అది ఆలోచించుకోవాలి. మనం ఎలా అయినా తిని మనం ఉండొచ్చు, కానీ మగవాళ్ళు అట్లా కాదు కదా, వాళ్ళకి నచ్చే విధంగా మనం చేయాలి. వాళ్ళు చేసుకోవాలంటే చేసుకోరు కదా, మనం చేసి పెడితేనే వాళ్ళు తింటారు. మనం మనం చేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి నచ్చేలాగా మనమైతే చేసుకోవాలి. మన భర్తలుగా మనకి అది బాధ్యత, తల్లిగా మనకు అది బాధ్యత. అది కంపల్సరీగా మీ కుటుంబంలో మీరు చేస్తున్నారో లేదో ఒక్కసారి అయితే పరిశీలించుకోండి. నేనైతే చేస్తున్నానని నా మనసుకైతే అనిపిస్తుంది. ఇక దోశలు అయితే రెడీ అయిపోయింది. టక్క టక్క అయితే దోశలు కూడా వేస్తున్నాను. దోశలేమో పిల్లలు అన్నారు కదా, దోశలు మమ్మీ లంచ్కి పెట్టు, ఇడ్లీ ఇప్పుడు తినేస్తామని చెప్పారు. ఇక సరేలే అని అంటే వేసాను. మా పెద్దోడు ఏం చేసిండు, లాస్ట్కి వచ్చేసరికి నాకు దోశనే కావాలి ఇడ్లీ వద్దు అండు. సరేలే అని దోశ వేసాను. మా చిన్నోడికి ఇక నడిపోడికి అయితే ఒంట్లో బాగోట్లేదు కదా, పిల్లగాడికి నూనె వస్తువు ఎక్కువ పెట్టకూడదని నడిపోడికి నేను ఇడ్లీ ప్రిపేర్ చేశాను. ఇడ్లీ వేద్దాము, తర్వాత దోశ కూడా వేస్తా, రెండు విధాలుగా చేసుకున్నాంలే అన్నట్లు ఆలోచించి ఆ పెద్దోడికేమో దోశ వేసా, చిన్నోడికేమో ఇవి అయితే ఇవి వేసాను. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది లాంగ్ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా నా వీడియో ఎండింగ్ వరకు చూస్తే అసలు నేను ఏం చేస్తున్నాను అన్నది అయితే మీకైతే తెలుస్తూ ఉంటుంది. ఇక హాట్ బాక్స్లో ఇంకో దాంట్లోనేమో అది పెట్టాను కదా, ఇక హాట్ బాక్స్లో ఏరే ఉంటే అవన్నీ ఏరే దాంట్లో సదిరేసి దీంట్లోనైతే చపాతీలు ఎప్పుడైనా ఇడ్లీ అన్నా మంచిగా అట్లా ఉంటుంది గిన్నెలో పెడితే, కానీ చపాతీలు గట్టిగా అవుతూ ఉంటాయి, చల్లారితే టేస్ట్ ఉండవు. అందుకే ఏం చేయాలి, హాట్ బాక్స్లో కంపల్సరీగా పెట్టుకోవాలి. నేను చాలా రోజుల నుంచి స్టీల్ హాట్ బాక్స్ ఒక్కటి నా ఓన్గా నేను కొనుక్కోవాలి అనుకుంటున్నాను, కానీ అసలు కుదరనే కుదరట్లేదు. కంపల్సరీగా అయితే కొనుక్కోవాలి. ఇక అదైతే చూస్తున్నారు కానీ మా పెద్దోడు వచ్చి దాన్ని ఒకటే చికాకు పెట్టి అది ఊగా కిందికి పైకి అనేది చెక్ చేస్తూ ఉండు. నేనేమో నా పని నేను చేసుకుంటుంటే మా పెద్దోడేమో ఇది ఎట్లా వచ్చిందా అని ట్రై చేసి అయితే ఇలా అయితే చేసిండు. నా ఆయనకి నచ్చిన ఆయనకు వచ్చినట్లయితే చేసిండండి. మీరేమీ తప్పుగా అనుకోబాకండి. నేనైతే ఇది అట్ల పెళ్ళం కూడా కొత్తదైతే తీసుకున్నాను కదా, ఇక అదే యూజ్ చేస్తున్నాను ఇప్పుడు వరకు అయితే. చట్నీ రెడీ అయిపోయింది, చపాతీలు కూడా చేశాను కదా. పిల్లలకైతే చపాతీసే మంచిగా వాళ్ళకి బాక్స్ కడదామన్న ఆలోచనతోనైతే కడుతున్నాను. ఇక నడిపోడు ఎట్టా స్కూల్కి వెళ్ళట్లేదు, ఫైవ్ డేస్ దాకా వెళ్ళొద్దు అని అయితే అనుకుండు. అంటే మేము కూడా పంపించదలుచుకోలేదు, బాబుకి ఒంట్లో బాగలేదు కదా అందుకే పంపించదలుచుకోలేదు. ఇక చట్నీ రెడీ అయిపోయింది, ఇడ్లీ కూడా అది చపాతీ కూడా రెడీ అయింది, అటు సైడ్ ఇడ్లీ కూడా అయింది. ఎవరికి ఇష్టమైన వాళ్ళైతే తినేస్తారు. తొందర తొందరగా అయితే నేను చేద్దామని అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నేనైతే నేనే పట్టుకొని తీసుకుంటూ చేయటం వల్ల అది వంకర టింకర వచ్చినట్లుంది, ఏమీ అనుకోబాకండి. ఇట్లా చేసే ఎట్లా చేశానో మీరైతే చూడండి. ఇక నేనైతే క్యారేజీ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. తొందర తొందరగా కానిచ్చుకోవాలి కదా, మనం చేసే పని ఎప్పుడైనా తొందరగా అయిపో అయిపోవాలి, ఇంకో పని స్టార్ట్ చేసుకోవాలి కదా, అందుకే తొందరగా చేసుకోవాలి. ఒక టైమింగ్ అన్నది చెక్ చేసుకొని మనం పని చేసుకున్నామంటే తొందరగా కంప్లీట్ అయిపోయింది. అదైతే పెట్టడానికి మూత కుదరలేదు నాకు, ఇంకా అందుకే వీడియో ఆఫ్ చేసి దాన్ని పెట్టి చెక్ చేశాను. మళ్ళీ ఇక్కడైతే బనానాలు చాలా ఉన్నాయి, ఇక ఆ బనానాలు అయితే పిల్లలకి పెడదామని అయితే అనుకున్నాం. మా పెద్దోడైతే దోశ పెట్ట మమ్మీ అని ఒకటే అంటుండు, అందుకే దోశ పెడదామని దోశ అయితే ఇక నేను రెడీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి అండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇక పెద్దోడి కోసం అయితే దోశ పెట్టిస్తున్నాను, తింటాడని ప్లేట్లోనైతే చెక్ చేస్తున్నాను. ఇలాంటి ప్లేట్లు అయితే ఇంకా తీసుకోవాలి, ఒక డజన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నాను. తీసుకోవాలి కంపల్సరిగా. బాబుకి అయితే తీసపోయి అయితే ఇస్తున్నాను ఇప్పుడే.
ఇగో నాన్న
అండ్ కదా మమ్మీ నాకు ఇక అదొద్దు ఇదే కావాలనండి.
తిను.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఎలా ఉందో కామెంట్.